ఇప్పుడు 2-3 వెల్లుల్లిపాయ రెమ్మలు వేసుకుని 4 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా సాల్ట్ వేసుకుని కచ్చాబచ్చాగా దంచుకుని బౌల్లోకి తీసుకుందామండి. ఇక్కడ నేను సొరకాయ పాలు కర్రీ చేసుకుంటున్నానండి. ఇక్కడ కారం వాడకుండా సొరకాయ పాలు పచ్చిమిర్చితోటే వండుకుంటున్నానండి. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని కొన్ని పోపు దినుసులు వేసుకోవాలండి. ఇవి వేగుతూ ఉండగానే మా చెట్టు కరివేపాకు కొద్దిగా తీసుకొచ్చి వేసుకున్నాను. కచ్చాపిచ్చిగా దంచుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకున్నానండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసుకున్నాను. సొరకాయ ముక్కలు సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. ఒకసారి కలుపుకుని మూత పెట్టేసుకుందామండి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు మనము పాలు పోసుకోవాలండి. ఇక్కడ నేను 2 కప్పులు పాలు తీసుకుంటున్నానండి. ఈ పాలు ఇరగకోకుండా కలుపుకుంటూనే వండుకోవాలండి. ఇక్కడ నేను పాల మీద మేగడ కూడా ఒక గరిటె తీసుకున్నానండి. ఎంతేనండి, కారం లేకుండా పచ్చిమిర్చితో సొరకాయ పాలు కూర రెడీ.